అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది పండుగ మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన మన అమ్మ ఫర్నిచర్ మాల్ లో ఫర్నిచర్ ఎక్స్చేంజ్ మేళా. మీ పాత ఫర్నిచర్ ని వెంటనే మార్చి కొత్త ఫర్నిచర్ ని సరికొత్తగా మీ ఇంటికి తీసుకెళ్ళండి. ఇప్పుడు బజాజ్ కార్డ్ ద్వారా zero percent E M I finance కూడా పొందొచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, Millennium substation దగ్గర, నెల్లూరు. For more details contact eight three four one eight seven zero seven zero seven.
V R C centre Sakala వీధిలో ఉన్న మహాలక్ష్మమ్మ టెంపుల్లో ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు మంత్రి నారాయణ దంపతులు. అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
పూజామహం కరిష్యే. ఓం ఐం హ్రీం క్లీం శ్రీం ఓం నమో సుందరే హృదయదేవి శిరోదేవి శిఖాదేవి భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ. ప్రియే పద్మిని పద్మహస్తే పద్మాయ పద్మదళాయ దాక్షి విశ్వప్రియే విష్ణు మనోనుకూలే పద్మాద పద్మం వై సన్నిధత్స్వ యాసా పద్మాసనస్థ విపులకటితటి పద్మపత్రాయ దాక్షి గంభీరావర్తనాభిः స్తనభరణమిత శుభ్రవస్త్రోత్తరీయాం లక్ష్మీదేవిర్గజేంద్రై మణిగణగతై స్నాపిత హేమకుంభ. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంతేంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. శతమానం భవతి శతాయు పురుషేంద్రియాయుష్యేవేంద్రియ ప్రతిష్టతే. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహకటాక్ష ఫలసిద్ధిరస్తు. ఓం శతమానం భవతి శతాయు పురుషేంద్రియాయుష్యేవేంద్రియ ప్రతిష్టతే. ఆయురారోగ్యక్షేమస్థైర్మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. మహాలక్ష్మి అనుగ్రహకటాక్ష ఫలసిద్ధిరస్తు. అకాలం విహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం మహాలక్ష్మి పాదోదకం జన్మ పావనం శుభం కాలగ్రక్ష్మి అనుగ్రహకటాక్ష ఫలసిద్ధిరస్తు. ఆయురారోగ్య క్షేమస్థైర్మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. నిత్య సుమంగళీ భవ, దీర్ఘ సుమంగళీ భవ, ఆయురారోగ్య మనోవాంఛా ఫలసిద్ధిరస్తు.
అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ల దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్ మాల్లో మరింత స్పెషల్ ఆఫర్స్ తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, Millennium sub station దగ్గర, Nellore. Call eight three four one eight seven zero seven zero seven.
అన్నా, ఇంట్లోకి ఫర్నిచర్ తీసుకుందాం అనుకుంటున్నా, ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా?
ఆఫర్స్ ఏం లేవు.
అదేంటన్నా, పండగల టైము ఆఫర్స్ ఏమన్నా ఉంటాయి కదా?
ఆఫర్స్ కాదు, మరింత స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి.
ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్స్ మాల్ వారి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా మరింత స్పెషల్ ఆఫర్తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు.
విచ్చేయండి ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం అమ్మా furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, నెల్లూరు. Call eight three four one eight seven zero seven zero seven.
రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు చాకలి వీధిలో నలభై నాలుగో డివిజన్లో మహాలక్ష్మమ్మ టెంపుల్ నేను మా సతీమణి కలిసి దర్శించుకున్నాం. ఆ మహాతల్లి వల్ల ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని, లోటు బడ్జెట్తో ప్రారంభమైన రాష్ట్రం, నెగటివ్ బడ్జెట్తో ప్రారంభమైన రాష్ట్రం గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ముందుకు పోవాలని, ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అమ్మవారిని ప్రార్థించడం జరిగింది. చాలా.
నామ సంవత్సర నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో ప్రత్యేకించి నెల్లూరు వాస్తవ్యులందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆ మహాలక్ష్మి అమ్మవారిని మనసారా కోరుకుంటున్నాము. నమస్కారం.
అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది పండుగ మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన మన అమ్మ ఫర్నిచర్ మాల్ లో ఫర్నిచర్ ఎక్స్చేంజ్ మేళా. మీ పాత ఫర్నిచర్ ని వెంటనే మార్చి కొత్త ఫర్నిచర్ ని సరికొత్తగా మీ ఇంటికి తీసుకెళ్ళండి. ఇప్పుడు బజాజ్ కార్డ్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ కూడా పొందొచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, millennium substation దగ్గర, నెల్లూరు. For more details contact eight three four one eight seven zero seven zero seven.